పోవాలనుకున్న రంగాన్ని, మీరు పోవాలనుకున్న మీ గోల్ ని ఏదైతే ఉందో, మీరు ఆ గోల్ ని ఫస్ట్ డిసైడ్ అవ్వాలి. గోల్ లేని గమ్యం, నువ్వు ఒక గమ్యానికి చేరాలనుకున్నావు అనుకో, ఆ రూట్ అనేది నీకు తెలియనప్పుడు నువ్వు సక్సెస్ అనేది నీ ముందు కనపడదు. ఏదో నడుస్తుందంటే నడుస్తుంది, ఉద్యోగం వచ్చిందంటే వచ్చింది, పెళ్ళయింది, పిల్లలు పుట్టిరు, మళ్ళీ వాళ్ళు పెద్దగా అయింది, ఇదే నడుస్తుంది, ఇంతకు మించి ఏముండదు కదా. నీకంటూ ప్రతి ఒక్కరికి ఏదో ఉద్యోగం వస్తుంది. లాస్ట్ 1,00,000 రూపాయలైనా ఉద్యోగమే, 10,000లైనా ఉద్యోగమే, 20,000లైనా ఉద్యోగమే. నువ్వు బతకడానికి, నీ ఫ్యామిలీని చూసుకోవడానికి ఇదే. కానీ లైఫ్ లో నేను ఇది కావాలి అని ఒక గోల్ పెట్టుకొని సక్సెస్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఆ గోల్ ని రీచ్ అవుతారు. రీచ్ అయిన వాళ్ళ పర్సంటేజ్ 90% ఉంటే, రీచ్ కాని వాళ్ళ పర్సంటేజ్ 10% ఉంటుంది. ఆ రీచ్ కాని వాళ్ళు కూడా కేవలం వాళ్ళ తప్పిదాల వల్ల, వాళ్ళ ఆలోచన వల్ల, వాళ్ళ స్నేహితుల వల్లనే వాళ్ళు రీచ్ కాదు.